Type one diabetes చిన్న పిల్లలకి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకే మొదలయ్యి ఇరవై సంవత్సరాల వరకు ఇన్సులిన్ ఎక్కువ చేసుకుంటూ పోతున్న వాళ్ళకు కూడాను ఏ ఇబ్బందులు లేకుండా ఈ ఐదు ధాన్యాలు మెల్లిమెల్లిగా ఇన్సులిన్ని తక్కువ చేసుకుంటూ రావచ్చు. వందల మంది పిల్లలకు, చాలామంది పిల్లలు fifty percent of them have completely been out of insulin. అంటే పెద్ద అవుతూ అవుతూ వాళ్ళ దేహంలో అంటే ఒక నాలుగైదు సంవత్సరాలు కావాల్సి వస్తుంది ఇలాంటి వాళ్ళకి. అంటే మామూలుగా డయాబెటీస్ వచ్చిన వాళ్ళకు ఆరు నెలల నుంచి రెండు సంవత్సరాల్లో మటుమాయం అయిపోతుంది రోగం. కానీ టైప్ వన్ డయాబెటీస్ అనే వాళ్ళకు ఇదే అంశాలని పాలిస్తూ ఉంటే ఇంకా రెండు మూడు సంవత్సరాలు వాళ్ళు వయసు పెద్ద అవుతూ అవుతూ క్లోమాన్ని కూడాను బాగు చేసుకొని ఇన్సులిన్ అవసరం లేని వాళ్ళు కూడాను ఒక నూటికి యాభై మంది తయారయ్యారు. అండ్ మిగిలిన వాళ్ళు instead of twenty thirty units రెండు యూనిట్లు మూడు యూనిట్లలోనే సర్దుకొని హెచ్బిఏవన్సి ఆరు నుంచి ఎనిమిది లోపల ఉంటుందన్నమాట. అంటే ఏమి బాగు కాదు అన్న దుస్థితి నుంచి కూడాను బాగు చేసుకోవచ్చు. Only required thing is time. రెండు సంవత్సరాల బదులు నాలుగు సంవత్సరాలు కావచ్చు, లేకపోతే ఐదు సంవత్సరాలు కావచ్చు. కానీ మీ లైఫ్ హ్యాపీగా ఉంటుందని చెప్పేదానికి నాకు చాలా సంతోషం అవుతుంది. చర్మం మీద బంగు అనేది చర్మరోగం కాదు, అది అది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చింది. పాలు, కాఫీలు, టీలు ఆపు చేసి కొర్రలు, అండు కొర్రలు ఎక్కువగా తింటూ, సామెలు బాగా తింటూ, కషాయాలు, తమలపాకు కషాయం ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఆడవాళ్ళకి మెనోపాస్ ప్రాబ్లమ్స్, లేచినప్పుడు మడమల్లో నొప్పి ఉంటుంది, ఒక ఇరవై అడుగులు నడిచేంత వరకు చాలా నొప్పి ఉంటుంది. అది కూడాను హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అక్కడున్న కార్టిలేజ్ లేకపోతే బోన్ ఎక్స్ట్రా గ్రోత్ అయ్యి క్యాల్కేరియల్ స్పర్ అంటారు. ఇది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల అయ్యున్నది బొంగు ఈ ముఖం మీద. దానికి దీనికి ఒకే ఆహారం, ఒకే కషాయాలు. తమలపాకు కషాయం, చింత ఆకు కషాయం, మునగ ఆకు కషాయం. మునగ పూత ఉంటే ఇంకా మంచిది, చింతపూత ఉంటే మంచిది. కానీ చింతపూత మునగ పూత ఎక్కువ రోజులు ఉండవు. ఉన్నప్పుడు ఆ కషాయాలు తాగండి, లేకపోతే మునగాకు, చింతాకు, తమలపాకు కషాయం మార్చి మార్చి తాగండి. సామెలు, అండుకొర్రలు ఎక్కువగా తినండి. మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయంటే సూత్రం ఇంతే, గంజి రూపంలో తొమ్మిది వారాలు. అంటే ఆకలైనప్పుడంతా గంజి తాగండి.
అన్నం తినకూడదు, అంటే కొర్ర అన్నం కూడా తినకూడదు, కొర్ర గంజి ఉండాలి. అలా అర్థం చేసుకోవాలి. కళ్ళ కళ్ళ సంబంధిత రోగాలకు శతపుష్పి, పుదీనా, గోంగూర కషాయాలు చాలా, గోంగూర చాలా చాలా మంచిది. కళ్ళకు సంబంధించి అండు కొర్రలు, సజ్జలు, కొర్రలు చాలా ముఖ్యమైన ఆహారం. దానికి తోడు కొబ్బరి నూనె రెండు మూడు చెంచాలు ఉదయం లేచి తాగండి. భయం, అనుమానం, శంక ఇలాంటివన్నీ మానసిక రోగాల క్రిందికి వస్తాయి. మానసిక రోగాలు ఉన్న వాళ్ళు రాత్రిపూట చీకటి రూముల్లో పడుకొని నిద్రపోవాలి. అందరూ చీకట్లోనే పడుకొని నిద్రపోతే మంచిది. దానికి తోడు ఈ మానసిక రోగాలన్నిటికీ రామబాణం ఒక పదహైదు నిమిషాలు మీరందరూ బాగా వాకింగ్ చేసి వచ్చిన తర్వాత దేవుడి ధ్యానం చేయటం, ఉదయం సాయంకాలం. నాకు దేవుడి మీద నమ్మకం లేదు అంటే దేవుడు లేడు లేడు అనే ధ్యానం చేయండి, ఏమీ ఇబ్బంది లేదు. కానీ ధ్యానం మాత్రం చేయండి. అది చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా మానసికంగా ఒత్తడులు ఉంటే ఈ ట్రిక్స్ బాగా పనిచేస్తాయి. దానికి తోడు అరికలు మానసిక రోగాలకి అద్భుతమైన ఆహారం. లంగ్స్ డిసీజ్, అది క్యాన్సర్ అయినా, టీబీ అయినా, న్యూమోనియా అయినా, క్యాన్సర్ అయినా, న్యూమోనియా అయినా, టీబీ అయినా, టీబీ అంటే క్షయ, వీటన్నిటికీ అద్భుతమైన ఆహారం కొర్రలు. కొర్రలు మూడు రోజులు, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు. కషాయాల్లో పసుపు ఆకు కషాయం, సాదాపాకు కషాయం, అల్లము పచ్చి అల్లము కషాయం, మిరియాలు, మిరియాల కషాయం లంగ్స్కి చాలా చాలా మంచిది. సో కొర్రలు తినండి, నాలుగు నాలుగు ధాన్యాలు ఒక్కొక్క రోజు వాడండి. చాలా సులభంగా బాగవుతాయి రోగాలు, చాలా సులభంగా. చింతపండు వాడచ్చు, నిమ్మకాయ వాడచ్చు, ఉసిరికాయ వాడచ్చు. పులుపు పదార్థాలని తక్కువ పదార్థంలో ఊరగాయ రూపంలో వాడటం వల్ల మీకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అందరూ ఊరగాయలు తినండి, కానీ కట్టెగానుగ నూనెలో మాత్రమే తయారు చేసుకున్న ఊరగాయలను తినండి. ఇది చాలా ముఖ్యమైన అంశం. డాక్టర్ ఖాదర్ చెప్పాడు ఊరగాయలు తినమని అని. బాటళ్లలో దొరుకుతున్న, బజార్లో దొరుకుతున్న ఊరగాయల్ని మాత్రం తినకండి. అందులో రిఫైన్డ్ ఆయిల్స్ వేసి ఉంటారు, అది చాలా ఆరోగ్యానికి మంచిది కానే కాదు. మీరు ఊరగాయలు మీ ఇంట్లోనే శుభ్రంగా తయారు చేసుకొని తినేట్టయితే అన్ని ఊరగాయలు రోజుకొక ఊరగాయ ఖచ్చితంగా తినండి, మంచిదవుతుంది. కాళ్ళ తిమ్ముర్లు, నొప్పులు అన్ని హృదయ సంబంధిత రోగాలకు కావాల్సిన ఆహారాన్ని వాడండి. రక్తం మందం కావటం వల్ల అవుతుంది.
పాలిషడ్ చేస్తున్నారు కదా సార్, అవి వాడచ్చా?
పాలిష్డ్ బియ్యం కంటే అన్పాలిష్డ్ బియ్యము వంద రెట్లు మంచిది. మీకు పాలిష్డే దొరుకుతున్నాయంటే పర్వాలేదు, వాడుతూ ఉండండి, అన్పాలిష్డ్ దొరికేంత వరకు. ఇంతకంటే ఎక్కువ చెప్పలేను, ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో ప్రస్తుతం ఈ సిరిధాన్యాల్ని తినాలనే తవక ఇప్పుడే మొదలైంది. ఇంతవరకు మర్చిపోయారు, రైతులు పెంచడం లేదు. ఎందుకంటే రైతులకు ఎవరు డబ్బులు ఇచ్చి కొనుక్కోవటం లేదు కాబట్టి వాళ్ళు దానిని మర్చిపోయారు. ఇప్పుడు మనం అందరం వెంటనే ఖాదర్ వచ్చి అందరికీ చెప్తున్నాడు, అందరూ siridhanyalu కావాలి కావాలి అని డిమాండ్ పెంచేసాము. కానీ వాళ్ళకి సమయం కావాలి కదా పెంచాలంటే. ఇప్పుడు మీకు కావాల్సింది siridhanyalu, ఐదు siridhanyalu కావాలి. దానిని పెంచేదానికి మనం రైతులకు ప్రోత్సాహం చేయాలి. మీ వంతు మీరేం చేయగలరు అని ఆలోచించండి. అర్థమవుతుందా? అందరూ పని కట్టుకొని సిరిధాన్యాల గురించి మాట్లాడాలి, చర్చించాలి, మీ మీ శక్తికి తగ్గినట్టు పండించాలి, పండించమని ప్రోత్సహించాలి. మీరు దర్జాగా పెద్ద పెద్ద హోదాల్లో ఉంటే మీకు వీలైనంత, మీ హోదాకు తగినంత, మీ దర్జాకు తగినంత సమాజానికి ఓ భయం పోగొట్టి పండించేదానికి అందరికీ ప్రోత్సాహం చేయాలి. మీకు చాలా పవర్ ఉంటే కొన్ని వేల ఎకరాల్లో పండించేట్లు చూడండి. మీకు పవర్ లేదు, నేను పేద ఆవిడని, నాకు ఏం చేయగలను అంటే, మొన్న కదిరిలో వెళ్తే ఒక ఆవిడ, single woman in a village, రెండు ఎకరాలు గుత్తికకు తీసుకొని ఇరవై రెండు క్వింటలు కొర్రలు పండించి మిక్సీ తీసుకొని బియ్యం తయారు చేసి తాను తిని గర్భకోశంలో గడ్డలను బాగు చేసుకొని వేరే వాళ్ళకిచ్చి డయాబెటీస్ ఉన్న ఎనిమిది మందిని బాగు చేశాను సార్ అని చెప్పి మొన్న అనంతపూర్కు వెళ్తే, అంటే ఆవిడ ఆనందం చూడండి, ఆవిడ సమాజానికి ఇస్తున్న ఆ ఓర్పు చూడండి. అంటే సింగిల్ ఉమెన్, పేద ఆవిడ, భూమి లేదు, కానీ గుత్తిగకు తీసుకొని ఇంత పని చేసి జస్ట్ టూ ఇయర్స్లో, అది నిజమైన సమాజం మీద ఉన్న ప్రేమ అని చెప్పేదానికి ఆవిడ కాళ్ళకి నమస్కారం చేసి వచ్చాను మొన్న. And so every one can do something or the other if you put your heart to it. So అది చేయండి అని చెప్పేదానికే వస్తున్నాను నేను. మనకు రోగాలు ఉన్నాయి, ఎవరు వచ్చి బాగు చేయరు, మనమే బాగు చేసుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం సమాజం, వైద్యకీయ రంగం, విజ్ఞానులు అందరూ అటువైపు ఉన్నారు.
ఇటువైపు రావాలి వాళ్ళు, వచ్చేదానికి టైం పడుతుంది. It is very difficult to remove things. సడన్గా బంధాల్ని తెంచుకోలేము. ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తుంటాను, ఇవన్నీ బాగలేవు అని టక్కని వదిలేసి వచ్చేదానికి కాదు. So let's give time. People have to find means and ways of doing things. నాకేదో పిచ్చి అన్నీ వదిలేసి వచ్చేసాను, అందరూ అలాగే చేయాలంటే వీలు కాదు. That's not the way. We all have to have patience. నిదానంగా ఓర్పుగా మనం పనులు చేసుకోవాలి. ఇదేంటి ఒకరితో ఒకరితో కొట్లాడేది కాదు. ఇక్కడ ఎవరి మీద ఎవరు ఆందోళనలు చేయాల్సిన అవసరం లేదు. We are all together. ఇది చాలా important point. Please please listen to this. We are not fighting with anyone. మనలో మనం మార్పులు చేసుకోవాలి అని చెప్తున్నాను. ఇది ఉద్యమం కాదు, చలువలు కాదు, ఆందోళనలు కాదు. ఇవి మనం అందరం ఇందులో ఇరుక్కుపోయాం. ఒక్కొక్కరిని బయటికి లాక్కోవాలి మనం. మనం ఎవరిని ఫైట్ చేయట్లేదు. We are all in it. ఆ డాక్టర్లకు రోగాలు ఉన్నాయి, ఆ రాజకీయ నాయకులకు రోగాలు ఉన్నాయి, అందరికీ రోగాలు ఉన్నాయి. అందరం బయటపడాలి. సో వాళ్ళు మన ముందు ఉన్నారు, మేము మన వెనకలు ఉన్నాము. మనం కత్తి యుద్ధాలు చేస్తామని కాదు, ఇక్కడ యుద్ధం చేసేదానికి ఏం లేదు. ఇక్కడ అందరం రోగాలతో కష్టపడుతున్నాం. So we all have to help each other. So ఒకరు ముందు ఒకరు వెనక, అందరం కలిసి బయటపడాలి. గంజి ముందు తాగాల, నూనె ముందు తాగాల, కషాయం ముందు తాగాల? మూడు తాగాలి. ఫస్ట్ నూనె తాగండి, ఒక అర్ధగంట తర్వాత కషాయం తాగండి, అర్ధగంట తర్వాత గంజి తాగండి. ఇంకా ఆకలి అవుతుంటే అర్ధగంట తర్వాత ఇడ్లీలు తినండి. ఏం తినాలి? సిరిధాన్యాలతో చేసిన ఇడ్లీలే తినండి. చాలా మంచి ప్రశ్న ఇది. ఈ బోధకాలు అనేది బోధకాలు అనేది చాలా నిదానంగా బాగయ్యే రోగం. దానికి అరికలు, సామెలు, కషాయాల్లో ఈత ఆకు కషాయం, మారేడు ఆకు కషాయం, రావి ఆకు కషాయం, సాదాపాకు కషాయం వాడాలి. వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె ఉదయం లేచి వారం వారం పడిగడుపున తాగుతూ మార్చి మార్చి చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.